ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, నేటి ఉదయకాలం మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం, ఆమెన్. ప్రియమైన విశ్వాసులారా, హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లోకి మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలము హెబ్రీ పత్రికలోని పన్నెండవ అధ్యాయంలోని మొదటి ఐదు వచనాల మట్టుకు గల నాలుగు వచనాల మట్టుకు గల దేవుని వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఈ నాలుగు వచనాల్లో ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని యేసు వైపు చూచుట అనే ధ్యానాంశంగా ధ్యానిస్తూ ఉన్నాం. మనము హెబ్రీ పత్రిక ప్రారంభం నుంచి గమనించితే రక్షణను నిర్లక్ష్య పెట్టకుండా ఏ రీతిగా జీవించాలి అని రక్షణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసినటువంటి దేవుని వాక్యము ఇప్పుడు పన్నెండవ అధ్యాయంలో ఈ రీతిగా జీవించడానికి, రక్షణను కాపాడుకునడానికి ఒక పరిష్కార మార్గాన్ని తెలియజేస్తుంది. నేటి దినాన లోకంలో అనేక మేధావులు సమస్యల గురించి మాట్లాడతారు. చాలా తక్కువ మంది మాత్రమే పరిష్కారం గురించి మాట్లాడతారు. కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మనం సమస్య గురించి ఎక్కువ ఆలోచన చేస్తాం, పరిష్కారం వైపు చాలా తక్కువగా ఆలోచన చేస్తాం. దేవుని వాక్యంలో సమస్యలకు పరిష్కారం కూడా ఉంది. ఇక్కడున్న సమస్య ఏంటంటే, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నప్పుడు మనము కూడా ప్రతి భారము, సులువుగా చిక్కులబెట్టు పాపం విడిచి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూడాలి. సులువుగా చిక్కులు పెట్టే పాపాలు, ప్రతి భారము, వీటన్నిటి నుంచి ఏ రీతిగా తప్పించుకోవాలి అనడానికి యేసు వైపు చూస్తూ ఓపికతో ఈ పందెమందు పరిగెత్తాలి. ఓపికతో మన ఎదుట ఉంచిన పందెంలో పరిగెత్తాలి. ఓపిక కలిగి ఉండాలి. దానికి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే యేసు వైపు చూడాలి. యేసు వైపు చూడడానికి మరలా యేసు ప్రభుల వారి జీవితాన్నే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకు అవమానాన్ని నిర్లక్ష్యపెట్టినారు. యేసు ప్రభుల వారు శిలువ మీదకి వెళ్తున్నటువంటి సమయాన్ని జ్ఞాపకం చేసుకుంటే నిందించేవారు, అవమానించేవారు, కొట్టేటువంటి వారు, ఉమ్మివేస్తున్నటువంటి వారు, ఒక పట్టణం అంతా గుమ్మికూడి యేసు ప్రభుల వారిని సిలువ వేయమంటా ఉన్నారు, దూషించుతూ ఉన్నారు. ఆ దారిన వచ్చేవారు, వెళ్ళేవారు సిలువ మీద ఉన్నటువంటి యేసు ప్రభుల వారిని చూసి కనికరపడకుండా, బాధపడకుండా అవమానిస్తూ, బాధపరుస్తూ, హేళన చేస్తూ ఉమ్మి వేస్తున్నారు. ఇవన్నీ గుండె పగిలిపోయేటువంటి పరిస్థితి. కానీ వాటన్నిటినీ యేసుప్రభుల వారు నిర్లక్ష్య పెట్టినారంట. ఎందుకంటే ఈ మాటల్ని బట్టి జరిగే గాయం కన్నా రక్షణ కార్యం తర్వాత పరలోక రాజ్యంలోకి విశ్వాసులు రావడం, నిత్యము దేవుని సన్నిధిని అనుభవించడం, యేసు ప్రభుల వారిని వారి సొంత రక్షకునిగా అంగీకరిస్తూ అన్నలా, తండ్రిలా, తల్లిలా, కాపరిలా ప్రేమించి యేసు దగ్గరికి వచ్చే సహవాసము ఈ గొప్ప ఆనందం ముందు ఇప్పుడు జరుగుతున్నది చాలా చిన్నది అని అనుకుంటా ఉన్నారు. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యాకోబు జీవితం మనందరికీ తెలుసు. యాకోబు తనకు నచ్చినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి తాను ఏడు సంవత్సరాలు కొలువు చేయడానికి ఇష్టపడ్డాడు. రాహేలును పెళ్లి చేసుకోవడానికి లాబాను చెప్పింది ఏంటంటే, నువ్వు ఏడు సంవత్సరాలు కొలువు చేస్తే నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా అన్నారు. ఏడు సంవత్సరాలు కాపరిలాగా గొర్రెల వెంట వెళ్ళడం చాలా కష్టమైన, కఠినమైనటువంటి పని. కానీ రాహేలు మీద తనకు కలిగినటువంటి ప్రేమను బట్టి అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. తాను ప్రేమించినటువంటి వ్యక్తిని బట్టి, తనకు కలిగినటువంటి ప్రేమను బట్టి ఆ శ్రమ చాలా అల్పమైనదిగా, చిన్నదిగా కనబడింది. ఇది నన్ను ఏడు సంవత్సరాలు ఒక వ్యక్తి కొరకు, ఒక అవసరం కొరకు, ఒక పని కొరకు, ఒక జాబ్ కొరకు, ఒక ఉద్యోగం కొరకు ఎదురు చూడడం కష్టంగా అనిపించవచ్చు, ఆ శ్రమలాగా అనిపించవచ్చు, ఒక యుగంలాగా అనిపించవచ్చు. కానీ యాకోబుకి ప్రేమ ఉంది కనుక అది చాలా చిన్నగా అనిపించింది. అదే రీతిగా నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారిని చూసి కొనసాగిపోయే మనకు శ్రమలు, శోధనలు చాలా చిన్నవిగా, అల్పమైనవిగా మనకి కనబడాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. యేసు వైపు చూస్తూ ఓపికతో మనం పొందబోయే బహుమానం, మనకు కలగబోయేటువంటి సంతోషం అది చాలా గొప్పదని భావించి ఈ శ్రమలు ఇవన్నీ తాత్కాలికం అంటూ జ్ఞాపకం చేసుకుంటూ సాగిపోవాలి. మానవ జీవితంలో మనకు ఎదురయ్యే దాదాపు ప్రతి అనుభవం తాత్కాలికమైందే. ఈరోజు కష్టం తాత్కాలికమైందే, బాధ తాత్కాలికమైందే, ఆనందం కూడా తాత్కాలికమైందే. ఎందుకంటే ఒకదాని వెంబడి ఒకటి వస్తూనే ఉంటాయి జీవితంలో. ఇవన్నీ మనం దాటుకుంటూ వెళ్తాం. అందుకే జీవితాన్ని ప్రయాణంతో పోలుస్తారు, యాత్ర జీవితంతో పోలుస్తారు. మనం సాగిపోతూ ఉన్నాం, పరలోక పట్టణానికి వెళ్తూ ఉన్నాం. కనుక దారిలో ఇవన్నీ ఎదురయ్యే అనుభవాలు, ఈ దారిలో మనం చూస్తున్నటువంటి విషయాలని జ్ఞాపకం చేసుకొని మనల్ని మనము యేసు వైపు చూస్తూ విశ్వాసంలో నిలదొక్కుని ముందుకు వెళ్ళే కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల దేవా, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మీ సన్నిధి ప్రసన్నత దినమంతా ఉంచమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దీవించమని, వారి అవసరతల అక్కర్లను తీర్చండి, ఆరోగ్యం, బలం, మేలు, దీవెనలను అనుగ్రహించండి. ఏ విషయాల గురించి వాళ్ళ ఆలోచన చేస్తూ ఉన్నారు, ఏ విషయాల గురించి మీ వైపు చూస్తున్నారో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వారికి వాటికి కలుగజేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి, amen. Good morning. God bless you all. Have a good day.